Karthikadeepam సీరియల్లో డాక్టర్ బాబు మరియు వంటలక్క ఎంత పాపులర్ అయ్యారో అలాగే మోనిత పాత్రకి కూడా అంతే మంచి క్రేజ్ వచ్చింది. ఇక ఈ సీరియల్లో విలన్ మోనిత పాత్రలో అదరకొట్టేసింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని ఏర్పరచుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ షో ద్వారా మరింత ఆదరణ సంపాదించుకుంది. ఇక ఆ షోలోనే తను ఎవరితో లవ్లో ఉన్నాను, ఎవరిని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ కూడా పరిచయం చేసింది. బుల్లితెర నటుడైన కార్తీకదీపం సీరియల్లో తనతో పాటు కో యాక్టర్గా నటించిన యశ్వంత్ రెడ్డితో ప్రేమలో ఉన్నట్లుగా చెప్పుకొచ్చింది. వీరిద్దరూ కూడా పలు మ్యూజిక్ ఆల్బమ్స్ చేశారు. షార్ట్ షార్ట్ ఫిల్మ్స్ చేసిన సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఇక రీసెంట్గా వీరిద్దరూ కూడా ఎంగేజ్మెంట్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. శోభా శెట్టికి మరియు యశ్వంత్కి ఫ్యాన్స్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఈ జంటకు మీరు కూడా కంగ్రాట్స్ అని విషెస్ తెలియచేయాలి అనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోలో యశ్వంత్ మరియు శోభా శెట్టికి సంబంధించిన ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.